చూడండి, మన టెర్రస్ గార్డెన్లో ఫ్రూట్స్ harvest చేసినాము. చూడండి, నేను ఇంతకుముందు మీకు మొక్క చూపించాను కదా, ఆ మొక్కకు ఎన్ని వచ్చినాయో చూడండి ఒకటేసారి ఒక రోజులోనే. నిన్న వర్షం పడింది కదా, వర్షం పడింది నిన్న బయటికి వెళ్ళని చూసేసరికి చెట్టు మీద అన్ని మక్కిపోయాయి. నీకు ఇంతకుముందు చూపించాను కదా వీడియోలో చెట్టుని ఎన్ని కాయలు ఉన్నాయో కదండి, ఆ కాయలన్నీ చూడండి. దీనికి తర్వాత నేను ఆ వీడియో యాడ్ చేస్తాను, మీరు కావాలంటే చూడండి ఎన్ని కాయల్లోనండి అన్ని మక్కిపోయినాయి చూడండి. మల్బెరీ కూడా మనం కొమ్మలు కట్ చేసాం కదా, ఇప్పుడే మనకు స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ రోజు మేము ఫస్ట్ తెంపాం కొమ్మలు కట్ చేసినాక. మళ్ళీ చూడండి ఎంత పెద్దగా స్టార్ట్ అయిపోయినాయో. ఇది పొద్దున ఫోన్ తీసుకెళ్ళలేదు, మా వారు తెంపుకొని వచ్చేసారు, అన్ని పడిపోతాయి అని. అంజూరు ఆల్రెడీగా ఇది పడిపోయిందంట, ఇంకన్నీ ఎక్కడ పడిపోతాయని అన్ని తెంపుకొని వచ్చేసారు. చూడండి ఎంత చక్కగా వచ్చాయి అంజూరు అయితే, ఎంత పెద్దగానే ఉండండి. నేను దీనికి ముందు ఆ వీడియో యాడ్ చేస్తాను, పాత వీడియో చూడండి మీరు ఎంత చక్కగా ఉన్నాయనండి. ఇది అంజూరు అయితే ఎంత పెద్దగా చూడండి. అంత ఆర్గానిక్ ఫుడ్ చెప్పాను, ఓన్లీ కిచెన్ వేస్ట్తో పెంచుతున్నాం కదా ఆ మొక్కలే చూడండి. ఇన్ని అంజూర్లు ఫస్ట్ టైం అండి నాకు రావడము. ఎప్పుడు వచ్చినా సరే ఒక మూడు నాలుగు అట్లా వచ్చేది, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి. ఈసారి మాత్రం ఫస్ట్ టైం అండి ఇన్ని అంజూర్లు. నిన్న నిన్న పైకి వెళ్ళలేదు, పైకి వెళ్ళకపోయేసరికి ఇంక అన్నీ రాలిపోయి, వర్షం కూడా కదా మనకు రాత్రి వర్షం పడింది కదా చూడండి, ఇట్లా పగిలి కింద పడిపోయిందంట, అందుకే అన్ని పడిపోతాయనేసి అన్ని తెంపుకొని వచ్చేసారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అంజూరు. మల్బరీ కూడా ఎంత మంచి కలర్ వస్తుందో చూడండి. ఇదైతే ఎక్కడ దొరకదు, ఎక్కువ కూడా అమ్మరు, ఇప్పుడు కొంచెం బయట అమ్ముతున్నారు, స్టార్ట్ అయింది మనకు. కాబట్టి ఇది ఒక కొమ్మ తెచ్చి పెంచుకుంటే మనం ఎన్నో చెట్లు పెంచుకోవచ్చండి, కొమ్మలతోనే పెరుగుతుంది. చిన్న ఎంత చిన్న కొమ్మ ఉన్నా సరే ఎక్కడైనా దొరికితే మీరు తెచ్చేసి ఒక కుండీలో పెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుంది మల్బరీ. అంజూరు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా ఇలా పెంచుకొని ఆర్గానిక్ ఫుడ్ తీసుకోండి. మా అంజూరు మొక్కకు చూడండి ఎన్ని కాయలు వచ్చేసినావో, అన్ని కాయలన్నీ ఇంకా పక్వానికి వచ్చేసినాయి చూడండి, రెడ్గా అవుతున్నాయి చూడండి. ఇట్లా రెడ్గా అయితే పక్వానికి వచ్చినట్టు చూడండి. దీనికి ఈ కాయ పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు తెంపేసుకోవాలి చూడండి. ఇట్లా ఇట్లా రెడ్గా వచ్చినప్పుడు మనం తెంపేసుకోవాలి చూడండి. దీనికి ఎన్ని కాయలు నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, చిన్న కాయలన్నీ చూడండి మళ్ళీ పెద్దగా అయిపోయినాయి. పెద్దవి మళ్ళీ ఇట్లా కాయలు ఉండగానే మళ్ళీ కాయలు వచ్చేసినాయి చూడండి. చెప్పాను కదా ఎంత కింది నుంచి చిగుర్లు వస్తూ కాయలు ఎట్లా పట్టిందో చూడండి. ఇది ఒక పెయింట్ బకెట్లో అంతే, ఓన్లీ పెయింట్ బకెట్. నేనేం చెప్పాను, దీనికి ఏమీ లేదు, కిచెన్ వేస్ట్ పెడతానని చెప్పాను కదా. చక్కగా మట్టిలో కప్పేస్తే ఏమి ఉండదు చూడండి. ఏమన్నా కనబడుతుందా కిచెన్ వేస్ట్ మనకు? ఏమీ లేదు. ఇట్లా పెట్టేసుకుంటే చాలు, మనకి ఏ ఎరువు అక్కర్లేదు. చూడండి కాయలు కూడా అన్ని ఎరుపుతనానికి వచ్చేస్తున్నాయి చక్కగాను. ఇవన్నీ టూ త్రీ డేస్లో మనం అన్నీ తెంపేసుకోవచ్చు. ఇది ఎంత ఫోర్ ఇయర్స్ మొక్క అండి చూడండి ఎంత కాపుందో చెట్టు మీద, ఫుల్ క్రాప్తో ఉంది ఇది.